Vemulawada తిప్పాపూర్లో ఆదివారం రోజున ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల వల్ల గసికంటి ఎల్లవకు చెందిన ఇల్లు కూలిపోగా సోమవారం ప్రభుత్వం తరపున 50,000 రూపాయల చెక్కును ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాల వల్ల ఇల్లు కూలిపోయిందని కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి చెప్పగానే నేడు ఆర్థిక సహాయం ప్రభుత్వం ద్వారా అందజేయడం జరిగిందని అన్నారు. నిస్సహాయలకు సహాయం అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నుండి కురుస్తున్న భారీ వర్షాలకు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని, వర్షాల వల్ల తెగిపోయిన రోడ్లను, చెరువులను, కుంటలను, బ్రిడ్జిలను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో RDO Rajeshwar, municipal vice chairman Bingi Mahesh, నాయకులు సాగరం వెంకటస్వామి, పులి రాంబాబు గౌడ్, తోటరాజు, కన్నికరపు రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వస్తుట్లా నాకు తెలియకుండా వచ్చింది. రామ్మ, అడిగో సార్ రండి. చేతి అడుక్కోండి. అమ్మా, నిన్న మీ ఇల్లు కూలిపోయిందంటే ప్రభుత్వ పక్షాన వచ్చినాం.
పొద్దుగల 6ంటికి కూలిపోయింది. వచ్చిండు అన్న, ఆదశీన అన్న వచ్చిండు, చూసిపిండు. చూసి సాయం చేయాలని మొక్కిన బాంచను నేను ఎవ్వరు లేని దాన్ని నాకు సాయం చేయమని అంటే చేసిండు. పొద్దుగాల ఇన్ని ఇచ్చిపోయిండు, ఇక ఇప్పుడు కూడా ఇచ్చిండు. తండ్రి మీ బాంచను, మీకు అందరికీ దండం.
చూసాం మనము. తను ఒంటరిగా ఉంటున్నటువంటి ఒక మహిళ ఇల్లు పూర్తిగా పడిపోయింది.
ఓకే, అంటే వాళ్ళు రిజిస్టర్ చేసినది ఒకటే.
మరి తనకు ఈరోజు తక్షణ సహాయం కింద ప్రభుత్వం నుంచి కొంత డబ్బు ఇప్పించడం జరిగింది.
నీ ఇష్టం అట్లా అంటే వైఎస్ఆర్ పోతాను. నీ ఇష్టం ఆలోచన చేయాలి. నువ్వు నా ఆలోచన ఒక టీం చెప్పి ఇది ఒకటి పెట్టి అది ఒకటి పెట్టు.
భవిష్యత్తులో ఆమె ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వ పక్షాన చేయడం జరుగుతుంది.
అది నాకు ఏ విషయం చెప్తే నేను చెప్పిస్తా గ్రూప్లో వాటి
దీంతోపాటు ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా ప్రమాదకరంగా పోల్స్ ఉన్నా, కరెంట్ పోల్స్ ఉన్నా, మరియు ఎక్కడైనా లో లయింగ్ ఏరియాస్ ఉన్నా, లేదా ఎక్కడైనా కూలిపోతున్న స్థితికి వచ్చినటువంటి ఇల్లు ఉన్నా ఇమీడియట్లీ స్థానిక అధికారుల దృష్టికి తీసుకురండి.
వాటిని శ్రీను అంటే ఒకటి ఒకటి మరగటి ఒకటి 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 పరిచయం చెప్తున్నా.
తీసుకొచ్చినట్టయితే ఫస్ట్ వాళ్ళని తరలించి ప్రాణాపాయం లేకుండా చూస్తాం. దాంతోపాటు ఆ పడిపోయిన ఇళ్లకు ప్రభుత్వం నుంచి తగు నష్టపరిహారం అనేది ఇప్పిస్తాం.
భారీ వర్షానికి తిప్పాపూర్ vemulawada మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 7వ వార్డులో గస్కంటి ఎల్లవకు సంబంధించినటువంటి ఇల్లు కూలిపోయిందని నిన్నటి రోజు మాకు తెలవగానే రావడం జరిగింది. ప్రభుత్వ పక్షాన ఎంఆర్ఓ గారు, అధికారులు, తిప్పాపూర్ సంబంధించినటువంటి పెద్దలందరం కూడా వచ్చి పరిశీలించి సందర్శించినప్పుడు పేదవాళ్ళు కొడుకులు కూడా లేరని చెప్పినప్పుడు నిన్న రోజు తాత్కాలిక సాయం అందించి ఈ అంశాన్ని గౌరవ కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని చెప్పగానే ఈరోజే 50,000 రూపాయల చెక్కును కూడా కలెక్టర్ గారు మంజూరు చేసి ఆర్డీఓ ద్వారా, ఎంఆర్ఓ ద్వారా పంపడం జరిగింది. దాన్ని ఈరోజు అందరి సమక్షంలో ఎల్లవకు ఆ చెక్కును అందివ్వడం జరిగింది. అంటే పేదలకు ఎక్కడ ఇబ్బంది తలెత్తినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన నాడే నిస్సహాయులకు సాయాన్ని అందించడమే లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజాపాలనలో ప్రజలు చెప్పేది వింటుంది ప్రభుత్వం చెప్పని, ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు ప్రభుత్వం అండగా నిలబడుతుందని చెప్పని ఇచ్చినటువంటి మాట నానుడికి నిదర్శనంగా ఈరోజు ఇక్కడ గస్కంటి ఎల్లవకు 50,000 చెక్కును ఈరోజు అందజేస్తూ, ఎవరికైతే పేదలకు ఇండ్లు లేవు, గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేవాళ్ళం, తర్వాత 10 సంవత్సరాలు ఇక్కడ కూడా కొత్తగా ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు మేము ఇందిరమ్మ ఇండ్లు ఈ నియోజకవర్గంలో 3,500 ఇచ్చేటువంటి క్రమంలో ఎల్లవకు నిన్ననే మాటిచ్చినాం, కూలిపోయిన ఇంటి స్థానంలో ఇల్లు నిర్మాణానికి 6 లక్షలు ఇస్తామని, బుడుజంగాల కాలనీలో కూడా ఇల్లు లేని వారు కూడా ఇల్లు ఇస్తామని, అదేవిధంగా వేల పట్టణంతో పాటు నియోజకవర్గంలో ఎక్కడ పక్కా ఇల్లు లేనటువంటి వాళ్ళు, కిరాయి ఇళ్ళు ఉన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా పక్కా ఇండ్లను బీసీలు అయితే 5 లక్షలు, దళితులు గిరిజనులు అయితే 6 లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా అమలు చేస్తామన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పేదలకు ఒక భరోసానిచ్చేటువంటి ప్రభుత్వం ఉంది మా రేవంత్ రెడ్డి గారి సర్కారు యొక్క నమ్మకం ఈరోజు ఈ కార్యక్రమంలో కలుగుతుంది. గ్రామ వాసుల యొక్క ఆలోచన కూడా ఇదే విధంగా ఉందన్నటువంటి మాట ఈ సందర్భంగా చెప్తూ, రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం మీకోసం నిలబడుతుంది, మీ కష్ట సుఖాలు పాల్పంచుకుంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.